వైఎస్ఆర్సీపీ కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ తెలుగుదేశం పార్టీ కూటమిపై ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ క్రింది విధంగా కామెంట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ముసుగు తొలగించింది. ముస్లిం మైనార్టీలపై కపట ప్రేమ చంద్రబాబు చూపుతున్నారు. తాను మాట్లాడుకుంది కూటమిలోని బీజేపీ నేతలతో టీడీపీ మాట్లాడించింది. మైనార్టీల భద్రత ప్రశ్నార్థకంగా మార్చింది. గుంటూరులో నరహమార అంటూ చంద్రబాబు పెట్టిన ప్రోగ్రాంలో నిరసన తెలిపిన ముస్లిం యువకులపై దేశద్రోహం కేసు పెట్టించారు. ఈ విషయాలను ముస్లిం సమాజం ఎన్నటికీ మర్చిపోదు. టీడీపీ కూటమి వస్తే ముస్లింలకు ప్రమాదం ముంచుకు వస్తుందని తెలిసిపోతుంది. ముస్లిం మైనార్టీలు నాడు వైఎస్ఆర్ పాలనలోను, నేడు వైఎస్ జగన్ పాలనలోను సురక్షితంగా, భద్రంగా అభివృద్ధి పథంలో పయనిస్తున్నారు.
భావం కలిగే విధంగా చేస్తున్నది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మంత్రి పదవి ఇవ్వకుండా రాజకీయంగా అణచివేశారు. నారా హమారాలో దేశద్రోహం కేసులు పెట్టించి ఇబ్బందులకి మైనార్టీలకు గురి చేశారు. మరి ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమితో మరి రాబోయే రోజుల్లో ఒకవేళ వాళ్ళు వస్తే మరి ఎలాంటి అభద్రత భావంకి, ఎలాంటి అసాంఘిక పనులకు వాళ్ళు గురి చేస్తారనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీళ్లకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళ ముసుగు ఈ రోజు తీసేసినారు. వీళ్ళు ఎన్డీఏ లీడర్ల ద్వారా వీళ్ళు వాళ్ళు చెప్పాల్సినవి, చేయాల్సినవి అన్ని కూడా చెప్పిస్తున్నారు, చేపిస్తున్నారు. రేపు ఒకవేళ వాళ్ళు ప్రభుత్వంలో వస్తే చేసి చూపిస్తారని కూడా మీరు అందరూ గ్రహించి వీళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏలో భాగంగా ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు మేము తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కాదు అనే రకంగా ఒక ముసుగులో వచ్చి ఏదైతే మైనార్టీ ఓట్లని దండుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నారో వాళ్ళకందరికీ కూడా మీరు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అది ఓటుతో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది అని కూడా నేను ఈరోజు మీకు అందరికీ రిక్వెస్ట్.